సాగర తీర ప్రాంతంలో పెరుమళ్ళపురం బెల్లం గారంటే తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, అనేక మంది రాజకీయ నాయకులు కూడా వాటిని టేస్ట్ చూసి వావ్ అనే పరిస్థితులు. అంటే అటువంటి బెల్లం గారెలు సాగర తీర ప్రాంతమే కాకుండా పట్టణవాస పట్టణ ప్రాంతాల్లో అయితే చాలా ప్రాంతాల్లో బెల్లం గారెలు ఉన్నప్పటికీ అదే టేస్ట్, అదే మెత్తదనం. నిజానికి ఎన్ని రోజుల తర్వాత మనం పార్సిల్ చేసి తీసుకువెళ్ళినా అదే మెత్తదనం ఒక్క సాగర తీరంలో మాత్రం ఉంటుంది. మరలా అదే బెల్లం గారెలు ఈ ప్రాంతం ఏదైతే సీతారాం ప్రాంతంలో కూడా ఈ వ్యాపారం ప్రారంభించారు. ఎలా తయారు చేస్తున్నారు, అంత మెత్తదనం ఎలా వస్తుంది, ఆ వివరాలు ఒకసారి చూద్దాం. సముద్ర తీర ప్రాంతంలో బెల్లం గారంటే వాటి రుచే వేరబ్బా. నిజానికి నిలవ ఉండడంలో ఈ సముద్ర తీర ప్రాంత గారెలకు ప్రత్యేక పేరుందని చెప్పుకోవచ్చు. సినీ దిగ్గజాలు, ఎంతోమంది ప్రముఖులు, రాజకీయ నాయకులు, చిరంజీవి వంటి అగ్ర హీరోలు కూడా ఈ తీర ప్రాంతంగా ఉండా వచ్చి ఈ బెల్లం గారెలు తీర ప్రాంతంలో తిని వాహ్వా అన్న పరిస్థితులు నెలకొన్నాయి. అటువంటి బెల్లం గారె తినాలంటే తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలోనే పెరమల్లపురంకి ఒక ప్రత్యేకమైన పేరుందని చెప్పుకోవచ్చు. అటువంటి పెరమల్లపురంలో దొరికే అటువంటి బెల్లం గారెలు సీతారాంపురం ప్రాంతంలో సైతం ఈ మధ్య నిర్వాహకులు అమ్మకాలు ప్రారంభించారు. నిజానికి బెల్లం గారెలు అంటే చాలా ప్రాంతాల్లో అమ్మకాలు నిర్వహిస్తారు. కానీ ఒక్క పెరమల్లపురంలో మాత్రమే వాటి సైజు పొట్టిగా, చిన్నగా కేవలం ఐదు రూపాయలకి మాత్రమే అమ్మకాలు నిర్వహిస్తారు. ఇతర ప్రాంతాల్లో దొరికే ఆ బెల్లం గారెలు రేటు కూడా అత్యధికంగా ఉంటుంది, వాటి సైజు కూడా పెద్దదిగా ఉంటుంది. కానీ వాటి రుచి మాత్రం పెరమల్లపురం బెల్లం గారెల మాదిరిగా ఉంటుందని మనం చెప్పలేం. ఈ నేపథ్యంలో అటువంటి బెల్లం గారెలు ఈ మధ్య కాలంలో సీతారాంపురం ప్రాంతంలో కూడా ప్రారంభించారు. దీంతో నిజంగా పెరమల్లపురం బెల్లం గారెల మాదిరిగా ఈ ప్రాంతంలో కూడా ఉంటుందంటే ఖచ్చితంగా అదే ఉందంగా ఉందంటున్నారు తిని చూసిన వారు. అయితే పెరమల్లపురం బెల్లం గారెలు ఎలా తయారు చేయడం నేర్చుకున్నారంటే ఆ పెరమల్లపురం గారెలు నిర్వాహకులు చేస్తున్న మహిళ, వేంపాడు గ్రామానికి చెందిన మహిళ, ఇప్పుడు ఈ సీతారాంపురం ప్రాంతంలో చేస్తున్న మహిళ కూడా దగ్గర బంధువులు కావడంతో ఆ ప్రాంతానికి వెళ్ళి దాదాపు రెండు నెలలు ఆ ప్రాంతంలో ప్రత్యేక ట్రైనింగ్ అయి ఆ ఎలా తయారు చేస్తున్నారు, ఎలా అమ్మకాలు నిర్వహిస్తున్నారు ఇవన్నీ చూసి తద్వారా ఈ ప్రాంతంలో కూడా అమ్మకాలు ప్రారంభించినట్లుగా నిర్వాహకులు తెలియజేశారు. నిజానికి అంటే ఎక్కువగా ఈ పెరమల్లపురం బెల్లం గారెలు కానీ, ప్రస్తుతం సీతారాంపురం ప్రాంతంలో అమ్ముతున్న బెల్లం గారెలు కానీ ప్రత్యేకంగా ముఖ్యంగా నివాసాల్లో జరిగే ఫంక్షన్లు, ఇతర ప్రాంతాలు అంటే హైదరాబాద్ వంటి భాగ్య నగరాల్లోకి అధికంగా పార్సిల్ పంపిస్తూ ఉంటారు. ఈ పార్సిల్ జరిగే క్రమం ఒక రోజు నుంచి రెండు రోజులు కూడా లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ వారం రోజుల తర్వాత ఈ బెల్లం గారెలు తిన్న మనం వేసిన వెంటనే ఏ విధంగా రుచిగా ఉంటుందో అదే విధమైన రుచి ఒక్క ఈ ఉమ్మడి జిల్లా కాకినాడ జిల్లా తీర ప్రాంతాల్లో దొరికే బెల్లం గారెలకు మాత్రమే రుచి ఉంటుందని చెప్పుకోవచ్చు. చిన్న బాక్సు అంటే బాక్స్తో కలిపి అరవై రూపాయలు, అదేవిధంగా పెద్ద బాక్సు నూట పది రూపాయలకి నిర్వాహకులు పెరమల్లపురంతో పాటు సీతారాంపురంలో అచ్చు దిగినట్టు అదే రుచితో అమ్మకాలు నిర్వహిస్తున్నారు.
మరి చూద్దాం ఈ బెల్లం గారెలు ముందు ముందుకు ఎలా ఎలా ఉంటుంది, వాటి ఆదరణ ఏ విధంగా ఉంటుంది చూడాలి. ఏదైనా ప్రస్తుతం అయితే మాత్రం అత్యధికంగా అమ్మకాలు జరుగుతున్నాయి. అదేవిధంగా పెరమల్లపురంలో కూడా అమ్మకాలు జరుగుతున్నాయి. ఇటు సీతారాంపురం ప్రాంతంలో కూడా జోరుగా అమ్మకాలు జరుగుతున్నాయి.
నా పేరు సత్య అండి. మేము పెరుమళ్ళపురం గారిలో ఇక్కడ తునిలో కూడా స్టార్ట్ చేసామండి. అక్కడ మా పెద్దమ్మ గారు వేస్తున్నారు. ఆవిడ నా దగ్గర ట్రైనింగ్ తీసుకుని నేను ఇక్కడ వేస్తున్నానండి. మా దగ్గర ఆర్డర్లు పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి గట్రా ఆర్డర్స్ ఇస్తామండి, ఇస్తూ ఉంటారు, మేము వేస్తూ ఉంటామండి. సేమ్ అక్కడ టేస్టే ఇక్కడ కూడా వస్తుందండి. ఇవి చాలా సాఫ్ట్గా, అంటే మేము అచ్చంగా బెల్లం, మినపప్పు ఇవే వాడతామండి. వీటితో పాటు చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి.
ఎంత మెత్తగా ఉంటాయి ఏంటి,
చిన్న బాక్స్ వచ్చి ఇది అరవై రూపాయలు వస్తుందండి.
ఎన్ని ఉంటాయి దాంట్లో?
పది పీసులు ఉంటాయి. పెద్ద బాక్స్ నూట ఇరవై రూపాయలు, ఇరవై పీసులు ఉంటాయండి. ఉదయం మేము ఏడు నుంచి నైట్ టెన్ వరకు కూడా వేస్తుంటామండి.
బెల్లంగా తినాలంటే పెరుమాళ్ళపురం వెళ్ళక్కర్లేదు, తునిలో కూడా దొరుకుతున్నాయి. పెరుమాళ్ళపురం ఎంత టేస్ట్ ఉన్నాయో సేమ్ టేస్ట్ ఇది కూడా ఇక్కడే దొరుకుతాయి. తుని సీతారాంపురం లొట్టుముక్క రాజు గారి వీధి.
ఎలా ఉంటాయి రుచి ఏంటి ఏంటి ఎలా తయారు చేస్తున్నారు ఏంటి ఒకసారి చెప్పు.
రుచి అయితే కనుక చాలా అక్కడికి పోటీ లేదండి.
ఓన్లీ బెల్లంతో తయారు చేస్తాం. ఇది చాలా టేస్ట్గా ఉంటాయి. పెరుమాళ్ళపురం ఎలా ఉందో సేమ్ టేస్ట్ అదే టేస్ట్ అనమాట. అలా దొరుకుతుంది.